Friends, welcome to our channel devotional talks and creative thoughts. ఈరోజు నేను మీకోసం మంచి కాకరకాయతో, చూడండి ఈ బొమ్మ ఎంత అందంగా ఉందో కదా, ఇలాంటి బొమ్మలు మీరు కూడా చేసుకుంటారా? సో మోస్ట్లీ నేను ఇది రెసిపీ చేసింది పిల్లలందరి కోసం అండి. వాళ్ళు ఎక్కువగా కాకరకాయ తినడానికి ఇష్టపడరు కదా, కాబట్టి కాకరకాయతో పకోడీ రెసిపీ అండి ఇది. కాకరకాయ పకోడీ చాలా టేస్టీగా ఉంటుంది. అందరు పిల్లలు కూడా చక్క స్నాక్స్లా కూడా ఇష్టంగా తినేస్తారు. సో ఇది ఎలా చేసుకుందామో అన్నీ డీటెయిల్గా చెప్తాను, చూడండి. మరి ఎలా చేయాలో చూపిస్తా. మరి మొదలు పెట్టేద్దామా? చూడండి, ముందుగా కాకరకాయ ముక్కలు అన్నీ కూడా మనం రౌండ్గా కట్ చేసి పెట్టుకొని వాటిని చక్కగా ఒక బౌల్లో వేసుకొని నీట్గా వాటర్లో మంచినీటిలో అన్నీ వేసి కడిగేసుకోవాలి. ఉప్పు పసుపు వేసి చక్కగా కడిగి పెట్టుకోవాలి. ఇలా శుభ్రంగా కడిగి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత అందులో మనం ముందుగా శనగపిండి అండి, రెండు కప్పులు శనగపిండి, నెక్స్ట్ తగినంత ఉప్పు, ఒక నేనైతే ఒక రెండు స్పూన్లు వేసుకున్నాను ఉప్పు. కొంచెం కాకరకాయ చేదుగా ఉంటుంది కదా, సాల్ట్ కొద్దిగా పడుతుంది, అది మీ ఇష్టం బట్టి వేసుకోండి. అండ్ నెక్స్ట్ ఒక రెండు స్పూన్లు కారం అండి. నెక్స్ట్ ఏమో ఒక స్పూను గరం మసాలా పౌడర్, అంతేనండి. అండ్ నెక్స్ట్ ఇంకొకటి మర్చిపోయాను, పెరుగండి. కొంచెం మనకి టేస్టీగా ఉంటుంది పెరుగు, ఒక మూడు స్పూన్లు పెరుగు వేసాను. ఇవన్నీ కూడా వేసేసి చక్కగా కాకరకాయ ముక్కల్ని మరి గట్టిగా పిసికేయకుండా మనం నీట్గా కొంచెం కలుపుకోవాలి. కొద్దిగా వాటర్ పడుతుందండి, కొంచెం వాటర్ వేసుకొని మన పకోడీకి ఎలా అయితే టెక్స్చర్ ఉంటుందో ఆ టైప్లో మనం పకోడీకి ఎలా కలుపుకుంటామో ఆ విధంగా మనం ఆనియన్స్ వేసుకొని పకోడీ ఎలా కలుపుకుంటామో అదేవిధంగా, కాకపోతే ఇందులో కాకరకాయ ముక్కలు వేస్తాము. కానీ చాలా సింపుల్గా అయిపోతుంది కాకరకాయ పకోడీ, టేస్టీగా కూడా ఉంటుంది. అన్నీ కరెక్ట్గా వేసుకుంటే మనకు అన్నీ కూడా టేస్టీగా వస్తుంది. ఇందులో ఇంకేమీ బేకింగ్ సోడా కానీ ఇలాంటివి ఏమీ వేయము, పిల్లలకి కూడా హెల్తీగా ఉంటుంది. అవన్నీ కూడా వేసి చక్కగా వాటిని కలిపేసుకొని పకోడీ చూడండి టెక్స్చర్ ఎలా వచ్చిందో, పకోడీలాగా వేసుకునేలాగా. ఆయిల్ బాగా హీట్ అయిపోయిన తర్వాత ఆయిల్లో మనం డీప్ ఫ్రై చేసుకోవడమే. చూడండి మంచి కలర్ఫుల్గా వస్తుంది. ఇలా గోల్డెన్ కలర్లో వేయించుకున్న తర్వాత మనం చక్కగా చూసారు కదా, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ కూడా వేసి గార్నిష్ చేసుకొని ఎంతో కలర్ఫుల్గా ఉండేది. చక్కగా మనం పిల్లలకి తీసుకెళ్ళి పెడితే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తింటారు. నేనైతే మా చిన్న బాబుకి ఇచ్చాను. చాలా టేస్టీగా ఉంది మమ్మీ, బాగుంది అన్నాడు. మరి మీరు కూడా ట్రై చేయండి. నచ్చినట్లయితే కామెంట్ చేయండి. మరి ఎంతో టేస్టీగా ఉన్న కాకరకాయ పకోడీ మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. ఓకేనా?